ఏలూరు జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో రాష్ట్ర వ్యాప్తంగా రైతులు పండించింది ధాన్యానికి గిట్టుబాటు ధర లేక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు విమర్శించారు. ఏలూరు నగరంలో ఈరోజు వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న వైఖరి పట్ల భారీ ర్యాలీ నిర్వహించారు. ఫైర్ స్టేషన్ సెంటర్లో వైఎస్ విగ్రహానికి పూలమాల వేసిన అనంతరం అక్కడి నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా దూలం నాగేశ్వరరావు మాట్లాడుతూ వరి పండించిన రైతులకు గిట్టుబాటు ధర లేక అవస్థలు పడుతున్నారన్నారు. వరి పంట కళ్ళల్లో ఉన్న తేమ శాతం ఒక విధంగా ఉంటే రైస్ మిల్లర్ల దగ్గరకు వెళ్లేసరికి తేమ శాతం మారిపోయింది అంటూ తక్కువ ధరకు కొనుగోలు చేస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆరు నెలల కాలంలో ఎటువంటి అభ్యర్థి లేక రాష్ట్రం వివాహాలు తీసే పరిస్థితి ఏర్పడిందని విమర్శించారు. ర్యాలీలో జిల్లాకు చెందిన పలువురు మాజీ ఎమ్మెల్యేలు పాల్గొన్నారు.
పిలుపు మేరకు ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి రైతులు, అలాగే వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ రోజున కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమంలో పాల్గొన్నారు.
బాబు దగ్గర దగ్గర పెట్టండి.
ఈ రోజున మేము ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి కానివ్వండి, వ్యవసాయ శాఖ మంత్రివర్యులకు కానివ్వండి, మేము ఒకటే విన్నవిస్తున్నాం. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని మీరు ఆశ పెట్టి ఓట్లు ఎంచుకున్నారు. ఆ హామీని అమలు చేయండి, రైతులకు అన్యాయం చేయకండి. ఆ ఇరవై వేల రూపాయలు కూడా ఆ ఇరవై వేల రూపాయలు కూడా ఇచ్చి, ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పంట అయింది, రెండో పంటకు మళ్ళీ సిద్ధంగా ఉన్నారు. రైతు పెట్టుబడి సాయం నేను ఇస్తాను ఇరవై వేల రూపాయలు అని చెప్పినప్పుడు మీరు ఎందుకు ఇవ్వలేదు, అది అమలు చేయాలని కూడా ఈ రోజున మేము ఈ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమమే కాకుండా మీరు మీ ప్రభుత్వంలో అసలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి రైతుకు కూడా ఆసరాగా బాసరగా అధికారులందరినీ కూడా రైతు వెంటే ఉండి వాళ్ళకి చేయూతనిచ్చే విధంగా ఆర్బీకేలు నిర్మాణం చేసి ఆర్బీకేలో ఈ క్రాప్ ద్వారా నమోదు చేసించి ఆ రైతులందరికీ న్యాయం చేసినటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉంటే ఆర్బీకేల్ని మూలదోసేశారు. ఈ క్రాప్ లేదు. అధికారులు రైతు దగ్గరికి వెళ్ళి రైతుని నీకేమి ఇబ్బంది ఉంది, నీకు గోను సంచులు ఉన్నాయా లేదా, పట్టుబడికి సంచులు కావాలా, లేదు ట్రాన్స్పోర్ట్ లారీ కావాలా, ట్రాక్టర్ కావాలా అడిగిన అధికారులు ఎవరైనా ఉన్నారా అంటే ఇవన్నీ కూడా మూల పెట్టేశారు. ఇలాంటి పరిస్థితుల్లో రైతు ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వర్షాలు తుఫాన్లు వచ్చి వ్యవసాయం చేసిన పేద బడుగు వర్గాల ఆశాజ్యోతి.
రైతుల పాలిట ఓ పెన్నిదైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల ప్రకారం ఈరోజు రాష్ట్రమంతా కూడా అన్ని జిల్లాల్లో అన్ని జిల్లాల్లో కూడా రైతు కోసం కేవలం రైతుకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి గొంతు విప్పి రైతుల కోసం పోరాటం చేసే కార్యక్రమాన్ని ఈ రోజున ఆయన రూపొందించడం జరిగింది. ఆయన ఆదేశాల ప్రకారం ఈ రోజున ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏమి హామీలు ఇచ్చారు? ఎన్నికల ముందు ఇచ్చిన హామీ విషయం చూస్తే రేపు మా ప్రభుత్వం వస్తే అన్నదాత సుఖీభవ అంటూ మీకు పంటలకు పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆనాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వరుసనే ఐదు సంవత్సరాలు కూడా ఎన్నికల ముందు నేను పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానంటే అని చెప్పి పదమూడు వేల ఐదు వందల చొప్పున ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇచ్చినటువంటి సంగతి ఒకసారి గుర్తు చేసుకోవాలి. కానీ ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు పదమూడు వేల ఐదు వందలు కాదు, నేను ఇరవై వేల రూపాయలు ఇస్తాను, మీరందరూ కూడా మీకు అన్ని విధాలా కూడా నేను సహాయపడతానని చెప్పిన మాటలు ఈ రోజున మేము చంద్రబాబు నాయుడు గారిని అమలు చేయమని చెబుతున్నాం. రైతుల్ని రైతులకు ఏదైతే మాట ఇచ్చారో, ఏ మాట ఇచ్చి మీరు ఓట్లు వేయించుకున్నారో ఆ మాటను ఇవాళ మీరు నిలుపుకుని రైతు సాయం కింద ఇరవై వేల రూపాయలు కూడా ఇవ్వమని కూడా మేము చెబుతున్నాం. దాని విషయంగా చూసుకుంటే ఈ రోజున మరి ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం పేరు మీదుగా ప్రత్యేకంగా ఈ రోజున రైతుల గురించి మాట్లాడాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతు భరోసా కేంద్రాలు ఈ క్రాఫ్ ద్వారా రైతుకు విత్తనం దగ్గర నుంచి ఎన్ని వందలు వేల ఎకరాల్లో రైతులు పంట వేస్తున్నారో పంటకు కావలసినటువంటి అన్ని ప్రక్రియలు కూడా ఈ క్రాఫ్ ద్వారా, ఆర్బీకే ద్వారా, అధికారుల ద్వారా సహాయాలు అందించారు. మరి పంట వచ్చిన తర్వాత ఆ పంట వస్తే ఎవరికి అమ్ముకోవాలి, ఏ రకంగా అమ్ముకోవాలి అనేటువంటి రైతుకు ఇబ్బంది కూడా లేకుండా ఆ పంటకు కూడా పూర్తిగా.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు Minute to minute live updates తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.